నమస్తే ఫ్రెండ్స్, తెహల్కా న్యూస్కు స్వాగతం. ఓబులవారిపల్లి మండలం వైకోట దక్షిణాన వాగేటి కోన దగ్గర బాల్పల్లి రేంజ్కి సంబంధించినటువంటి అడవిలో 4 రోజుల నుంచి కార్చిచ్చు దావానలంలా వ్యాపిస్తుంది. అక్కడ ఎన్నో మూగజీవాలు, పక్షులు, అడవి జంతువులు ప్రాణాలు కోల్పోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు కానీ లేదా ఓబులవారిపల్లి సంబంధించినటువంటి రెవెన్యూ, అలాగే ఎంపీడీఓలు కానీ లేదా మన ఎమ్మెల్యే గారు శ్రీ అరవ శ్రీధర్ గారు కానీ దృష్టి పెట్టి ఆ కార్చిచ్చు అదుపు చేయడానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాలని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కార్చిచ్చు మరింతగా విస్తరిస్తే వ్యవసాయ పంటలు, భూములు, పేదల గుడిసెలు, అక్కడ ఉన్నటువంటి యానాదులు, కాలనీలు వాటికి కూడా వ్యాపించి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఓబులవారిపల్లి మండలానికి సంబంధించినటువంటి అటవీ శాఖ సిబ్బంది, బాల్పల్లి రేంజ్కి చెందినటువంటి వారు ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని కావలసినటువంటి ఈ సహాయ సహకారాలకు ఫైర్ శాఖ రైల్వే కోడూరు వారిని కూడా సంప్రదించి వైకోటకు దగ్గర కోన దగ్గర ఏదైతే విస్తరించుతూ ఉన్నదో దాన్ని అదుపు చేయడానికి ప్రయత్నం చేసి అటవీ సంపదను, అటవీలో ఉన్నటువంటి మూగజీవాలను, అలాగే పక్షులను, వాటి నివాసాలను పరిరక్షించాల్సిందిగా ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అభ్యర్థించిన మేరకు తెహల్కా న్యూస్ ఈ వార్తను ప్రచురితం చేస్తుంది. తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అందరికీ, సామాన్యులకు, మధ్యతరగతి జీవులకు, బడుగు బలహీన వర్గాలకు, అలాగే వ్యవస్థల్లో జరుగుతున్నటువంటి లోపాలను అధికారుల దృష్టికి తీసుకెళ్లేదానికి ఒక మాధ్యమంగా ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ప్రతి ఒక్కరి కూడా తెహల్కా న్యూస్కి సంబంధించినటువంటి సబ్స్క్రైబర్గా ఉంటూ తెహల్కా న్యూస్కు ఎటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అసౌకర్యమైనటువంటి అంశాలను కానీ, అలాగే ప్రజలకు సంబంధించి జరుగుతున్నటువంటి అన్యాయాలను కానీ మాకు తెలియపరిస్తే మేము మీకు ఖచ్చితంగా దానికి సంబంధించి సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని రోజుల్లో మార్పులు చెందుతుంటాయి. ముఖ్యంగా రెవెన్యూ వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాల వల్లనే దాదాపుగా ఎన్నో <clears throat> భూములకు సంబంధించినటువంటి తగాదాలు, గొడవలు, ఇబ్బందులు అన్నీ కూడా ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ సక్రమంగా పనిచేసిన తీరుతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండగలుగుతారు. ప్రభుత్వం దృష్టి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు అటవీ శాఖ సిబ్బంది వారు, ఓబులవారిపల్లికి సంబంధించినటువంటి మా ఎంపీడీఓలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మీరందరూ కూడా ఈ యొక్క దావానలా వ్యాపిస్తున్నటువంటి వాగేటి కోన దగ్గర ఉన్నటువంటి కార్చిచ్చును ఆపివేయాల్సిందిగా కోరుచున్నాం. జై హింద్.